Hello friends, welcome to Nazma Swad recipes. ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలతో ఫైబర్ ప్రోటీన్ ఎక్కువగా ఉండి చర్మం ఆరోగ్యంగా ఉండడానికి, బరువు తగ్గాలనుకునేవారు, గుండె ఆరోగ్యానికి, కొలెస్ట్రాల్ను కంట్రోల్లో ఉంచే ఈ టేస్టీ క్రిస్పీ మసాలా వడనైతే ప్రిపేర్ చేసుకుందాము. అయితే లేట్ చేయకుండా మనం రెసిపీలోకి వెళ్ళిపోదాము. ఈ వడల కోసం నేను ఇక్కడ 3 రకాల పప్పుల్ని అయితే తీసుకున్నాను. అలసందలు మన హెల్త్కి అయితే చాలా మంచివి. ఒక కప్పు అలసందలు, పావు కప్పు పచ్చిశనగపప్పు, పావు కప్పు మినప్పప్పు అయితే తీసుకున్నాను. నేను ఇక్కడ పొట్టు తీసిన మినప్పప్పు అయితే వాడాను. మీరు పొట్టున్న మినప్పప్పు కూడా వాడుకోవచ్చు. ఫైబర్ ఎక్కువగా ఉంటుంది, చాలా మంచిది. 7 to 8 hours ఈ పప్పుల్ని మంచిగా నానిన తర్వాత వాటర్ ఏమీ లేకుండా మిక్సీ జార్లో వేసుకుని 3 నుంచి 4 పచ్చిమిర్చీలు, 1 ఇంచు అల్లం ముక్క వేసుకుని పల్సిస్తూ కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా కాకుండా ఇలా పలుకుండేటట్టు గ్రైండ్ చేసుకుంటే తినేటప్పుడు పంటి కింద తగిలి చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా గ్రైండ్ చేసుకున్న పప్పుల్ని ఒక వెడల్పాటి గిన్నెలో వేసుకుని కచ్చా పచ్చాగా దంచుకున్న కొద్దిగా మిరియాలు, సన్నగా కట్ చేసుకున్న కరివేపాకు, హాఫ్ టీ స్పూన్ వాము, 1 టీ స్పూన్ జీలకర్ర, కొద్దిగా ఇంగువ, టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ వేసుకుని నేను ఇక్కడ సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకున్నాను. మీకు ఇష్టం ఉంటే కనుక క్యారెట్ లాంటివి కూడా వేసుకోవచ్చు. ఇవన్నీ వేసుకున్న తర్వాత అంతా బాగా కలిసేలాగా మంచిగా కలుపుకోవాలి. వడల పిండిని ఇలా కలుపుకున్న తర్వాత చేతిని మంచిగా వాష్ చేసుకుని చేతిని మధ్య మధ్యలో నీళ్ళలో తడుపుకుంటూ కొద్ది కొద్దిగా పిండిని తీసుకుని ఈ విధంగా వడల్లాగా ఒత్తుకోవాలి. ఇలా ఒత్తుకున్న వడల్ని స్టవ్ మీద ఆయిల్ పెట్టుకుని ఆయిల్ వేడైందో లేదో కొద్దిగా పిండి వేసి చూసిన తర్వాత ఆయిల్ మంచిగా వేడైన తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న వడల్ని ఒక్కొక్కటి ఆయిల్లో వేసుకోవాలి. ఇక్కడ వడలు ప్రిపేర్ చేసుకునేటప్పుడు మరీ పల్చగా కాకుండా అలాగని మందంగా లేకుండా నేను ఇక్కడ చూపించిన విధంగా వడలు వత్తుకుంటే లోపల సాఫ్ట్గా పైన క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయి. మనం ఇక్కడ వడలు ఫ్రై చేసుకునేటప్పుడు ఆయిల్ మంచిగా వేడైన తర్వాత వడలు ఆయిల్లో వేసుకున్న తర్వాత స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఈ విధంగా వడలు కొద్దిగా ఫ్రై అయిన తర్వాత అప్పుడు హై ఫ్లేమ్లో పెట్టుకుని అటు ఇటు టర్న్ చేసుకుంటూ ఫ్రై చేసుకుంటే లోపల దాకా మంచిగా ఫ్రై అయ్యి పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటాయి. ఈ విధంగా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా వడలు ప్రిపేర్ చేసుకున్న తర్వాత మిగతా పిండిని కూడా సేమ్ ఇదే విధంగా మంచిగా ఫ్రై చేసుకోవాలి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో కానీ ఈవినింగ్ స్నాక్స్లో కానీ మీకు ఇష్టం ఉండే చట్నీతో లేకపోతే టమాటా సాస్తో తింటే ఎంతో టేస్టీగా సూపర్ క్రిస్పీగా ఉండే ఈ మసాలా వడని మీరు ఇంట్లో ఒకసారి కంపల్సరీగా ట్రై చేసి ఎలా వచ్చిందో కూడా నాకు కమెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you for watching.